Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part - 68. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నీల్ మల్హోత్రా చూస్తుండగా విక్రాంత్ అనన్య మెడలో తాళి కట్టాడు. అతడు అడ్డుకోలేకపోయాడు. అనన్యకి తన సంగతి తెలిసి కూడా ఏమాత్రం భయం లేకుండా విక్రాంత్ని పెళ్లి చేసుకుంది. అందరి ముందు వాడిని ముద్దుల్లో ముంచేసింది. ఆ దృశ్యం చూసి శిలా ప్రతిమలా అయిపోయాడు. మాలిని అతన్ని లాక్కుపోయింది. కొంత దూరం వెళ్ళాక నీల్ మల్హోత్రా ఆవిడిపై విరుచుకుపడ్డాడు. వదలండి, నన్ను వాణ్ణి విడిచిపెట్టను. అసలు అంతా మీ వల్లే జరిగింది. ఓ చెత్త ఐడియా ఇచ్చి నన్ను జోకర్ని చేశావు. నేను వాళ్ళ ముందుకు వెళ్ళి ఉండకపోతే అరెస్ట్ అయ్యేవాణ్ణి కాదు. విక్రాంత్ తెలివిగా నన్ను బంధించి అనన్యని పెళ్లి చేసుకున్నాడు. నన్ను 5 రోజులు టార్చర్ చేశాడు. నాకు చిత్రవద చూపించాడు. నేను చూస్తూ ఉండిపోయాను. నేను భరించలేకపోతున్నా. వీల్లేదు, వాణ్ణి నా చేతులతో చంపాలి. అనన్యని వాణ్ణి దక్కనివ్వను. పెళ్ళైతే ఏంటి, భారీగా వాడికి అనన్య దగ్గర అవ్వకూడదు అని అరుస్తూ అంతా ధ్వంసం చేస్తుంటే అక్కడే ఉన్న మహేంద్రవర్మకి విషయం అర్థం కాలేదు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? సదానందం మనల్ని విక్రాంత్ పెళ్ళికి అంత సస్పెన్స్గా తీసుకెళ్లాడెందుకు? ఈ నీలేంటి విచిత్రంగా మాట్లాడుతున్నాడు? ఎవరిని చంపుతానంటున్నాడు అని అడిగారు మహేంద్ర. మాలిని నీల్ వైపు దిగాలుగా చూస్తూ, ప్లీజ్ కాసేపు సైలెంట్గా ఉండు నీల్ అని మహేంద్రవర్మ వైపు చూసి, మీ అబ్బాయి పెళ్ళాడిన పిల్లని నీల్ లవ్ చేశాడు. కావాలని నీల్ని కిడ్నాప్ చేసి విక్రాంత్ అనన్యని పెళ్లి చేసుకుని నీల్ని ఏడిపించాడు. అందుకే ఆవేశంగా అరుస్తున్నాడు. అంతే, మీరు రిలాక్స్ అవ్వండి. సదానందం మనల్ని ఎందుకు పెళ్లికి తీసుకువెళ్ళాడో, దాని వెనక ఎవరున్నారో నేను తెలుసుకుంటాను. కాస్త ఓపిక పట్టండి అని మహేంద్రవర్మని కంట్రోల్ చేస్తూ నీల్ మల్హోత్రని, నాతో రా ముందు, నువ్వు మీ నాన్నగారి పరిస్థితి చూడు, ఆ విక్రాంత్ సంగతి తర్వాత అని చెప్పి అక్కడి నుండి హాస్పిటల్కి తీసుకువెళ్ళింది.
అక్కడ బెడ్ మీద ఉన్న కమల్ మల్హోత్రాని చూసి నీల్ ఇంకా షాక్ అయ్యాడు. What is this dad? డాడీకి ఏమైంది? ఎందుకు హాస్పిటల్లో ఉన్నారు అని ఆవేశపడుతుంటే మాలిని అంతా ఆ విక్రాంత్ ప్లాన్ అని జరిగిందంతా చెప్పింది. నీల్ బాధపడుతూ తండ్రిని పట్టుకొని డాడ్ అని పిలిచాడు. కొడుకు పిలుపుతో ఓపిక తెచ్చుకొని కళ్ళు తెరిచారు కమల్ మల్హోత్రా. అతడి ఎదురుగా నీల్ క్షేమంగా ఉండేసరికి ఆయన పట్టరాని సంతోషంగా నీల్ అని అతన్ని హత్తుకొని, బాబు నీల్, నీకేమీ కాలేదు కదా, నాకు చాలా భయం వేసిందిరా అని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నీల్ తండ్రి హెల్త్ మైండ్లో పెట్టుకొని వస్తున్న కోపం ఆవేశం అదుపు చేసుకుంటూ తనకేమీ కాలేదని, ఇంకా లండన్ కాదు ఇక్కడే తమ ఇంట్లో ఉందామని, ఎవరు ఏమీ చేయరు, ఎలాంటి దిగులు లేదని సర్ది చెప్తూ ఉంటే అక్కడికి సడన్ ఎంట్రీ ఇచ్చాడు విక్రాంత్. అతన్ని చూసి మాలిని నోట మాట రానట్టు బిగుసుకుపోయింది. నీల్ మల్హోత్రా పట్టరాని ఆవేశంతో అతడి మీదకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. కమల్కి విక్రాంత్ విషయంలో ఒక క్లారిటీ వచ్చింది. అందుకే నీల్ని చేపట్టుకుని ఆగు అన్నట్టు చూశారు. విక్రాంత్ చిరునవ్వు నవ్వుతూ, ఏంటి నన్ను చంపాలన్నంత కోపం వస్తుంది కదా? సేమ్ నాకు అలాగే ఉంది. నిన్ను ముక్కలు ముక్కలుగా చేసి పారేయాలనుంది. కానీ నీలాంటి వాడికి చావు చాలా చిన్న శిక్ష. సింపుల్గా 4 నిమిషాల్లో పోతావు. అలా పోనిస్తే నువ్వు అనన్యని పెట్టిన బాధలు నీకెలా అర్థమవుతాయి? అందుకే ఆమె గదిలో నువ్వు చేసిన వికృత చర్యకు బదులుగా 5 రోజులు అదే గదిలో నీకు నరకం చూపించాను. అనన్య ఆ గదిని చూసి భయపడ్డం కాదు, నువ్వు ఆ గదిలో భయపడేలా చేశాను. నిన్ను బయటకు రానీయకుండా చేశాను. నీ తండ్రికి కొడుకు చావు ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ వచ్చేలా చిన్న డెమో ఇచ్చాను. తులసి గారు పడ్డ కంగారేమిటో అతడికి తెలియాలిగా. ఇంకా మీ ఇద్దరూ ఒక లంకిని సహాయంతో చాలా చేశారు. ఎన్ని చేసినా మీరు నా చేతిలో ఓడిపోయారు. ఇంకా చాలు. అనన్య ఇప్పుడు నా భార్య. తన నీడని కూడా మీలో ఎవ్వరూ తాకలేరు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మాకు దూరంగా ఉంటే కొన్నాళ్ళు భూమిపై ఉంటారు, లేదా మీకు టికెట్ కన్ఫర్మ్ అవుతుంది నా చేతిలో. ఆ తర్వాత మీ ఇష్టం.
కమల్ మల్హోత్రని కొడుక్కి చెప్పు, ఇక్కడితో ఆపాలి. అలాగే ఈ మాయలేడికి దూరంగా ఉండండి, లేదా మీ గొయ్యి మీరే తవ్వుకున్నట్టవుతుంది. సొంత అక్క కాపురానికి ఎసరు పెట్టింది. మా అమ్మ జీవితం సర్వనాశనం చేసింది ఈ మహాతల్లి. ఇంకా మీరెంత? ఇదే మీకు లాస్ట్ ఛాన్స్. ఇంకొకసారి నా అనన్య జోలికొస్తే క్షణం ఆలస్యం చేయను, చంపి పారేస్తా అని వార్నింగ్ ఇచ్చి మాలిని వైపు చీదరింపుగా చూస్తూ, నిన్ను చూస్తే నాకు అసహ్యం వేస్తుంది. మా అమ్మకి మాట ఇచ్చాను నిన్ను చంపను అని, కానీ చంపేంత పని చేయను అనలేదు. ఇంకోసారి మా జోలికి వస్తే ఏదైనా ఎదవ ప్లాన్ వేశావు అని తెలిస్తే ఆడదానివని కూడా చూడను, చావు అంచుల వరకు తీసుకుపోతాను, జాగ్రత్త ఛీ అని ఆమెను మరింత అసహ్యంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మాలినికి చాలా అవమానంగా ఉంది. నీల్ తండ్రి ఆరోగ్యం బాలేదని నోరెత్తలేదు. కమల్ కొడుకుని పట్టుకుని మనం మన ఇంటికి వెళ్ళిపోదాం, నీతో నేను విడిగా మాట్లాడాలి అని అడిగాడు. మాలినికి అర్థమైంది కమల్ మల్హోత్రా భయపడుతున్నాడని. అందుకే నీల్కి సైగ చేసింది, ఇప్పుడేం మాట్లాడకు, ఆయనతో వెళ్ళు, నేను తర్వాత మాట్లాడతాను, నువ్వే దిగులు పెట్టుకోకు సరేనా అన్నట్టు సైగ చేసింది. నీల్ ఇంకేం గొడవ చేయకుండా తండ్రిని తీసుకొని అక్కడి నుంచి అతడింటికి చేరుకున్నాడు. మాలిని అవమాన భారంతో రగిలిపోయింది. నన్నెన్ని మాటలన్నాడు, అనన్యతో పెళ్ళైపోయింది, ఇంకేం టెన్షన్ లేదనుకుంటున్నాడు. అంత ఈజీగా ఈ మాలిని ఓటమొప్పుకోదు అనే ఆలోచనలకి పదును పెడుతూ సదానందంకి ఫోన్ చేసి వెంటనే తన ముందుకు రావాలని ఆర్డర్ వేసింది. విక్రాంత్ ఇవ్వాల్సిన వార్నింగ్ క్లియర్గా ఇచ్చేసి భార్య కొరకు అపూర్వమైన కానుక తీసుకుని ఇల్లు చేరుకొని పెద్దల ఆర్డర్ ప్రకారం పట్టుబట్టలు కట్టుకొని అనన్య ఉన్న గదిలో అడుగుపెట్టాడు. ఇంకా తమ జీవితంలో ఎలాంటి దిగులు ఉండదు అనుకుంటూ ఉన్నాడు. అతడి కళ్ళకి అనన్య దేవకన్యలా కనిపించింది. ఆమెను చూసి ఎంత ఆనందపడిపోతున్నాడో ఉన్నాడో. విక్రాంత్ డోర్ లాక్ చేసి ఆమె ముందుకొచ్చి, మేడం, ఫస్ట్ నైట్ నేను చాలా మూవీస్లో చూశానంటే ఏ సర్టిఫికెట్ మూవీ కాదు. జనరల్గా పెళ్ళైన తర్వాత అబ్బాయి రూమ్లో ఉంటాడు, అమ్మాయి పాల గ్లాస్తో గదిలోకి సిగ్గుపడుతూ వస్తుంది. అలాంటి సీన్ చూశాను, కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది అంటూ నవ్వుతూ, ఏదైతే ఏ నా అనన్యకి విక్రాంత్ సొంతమయ్యాడు అన్నట్టు నీకు తొలిరేయి కానుక కొంగుకి కట్టాలంట అని ఆమె చెప్పేది వినకుండా చీర కొంగు అందుకొని అతడు తెచ్చే గిఫ్ట్ కట్టే ప్రయత్నం చేస్తుంటే ఆమె చీర వెనక్కి లాక్కొని, ఏంటిది విక్రాంత్, నువ్వు నాకు ఇవ్వాల్సిన గిఫ్ట్ ఈరోజు అందరి ముందు ఇచ్చేసావుగా, ఇంకెందుకు ఈ గిఫ్ట్? బట్ నువ్వు నా బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ నేను జన్మలో మర్చిపోను. నా కంపెనీ ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోయింది. ఇంకా ఆ శేషాచలం శంకర్ లాంటి వాళ్ళు నా కంపెనీని ఏమీ చేయలేరు. చట్ట ప్రకారం నాకు పెళ్ళయింది. సో వాళ్ళకి డాడ్ చేసిన అగ్రిమెంట్ ఇంకా పని చేయదు. Thank you very much. ఇంకా నేను ఫ్రీ అయ్యాను. రేపే మా ఇంటికి వెళ్ళిపోతాను. అయినా నీకు లేడీస్ అంటే పడదు, నాకు పెళ్ళంటే పడదు. అయినా సరే నువ్వు నాకు గిఫ్ట్గా ఈ పెళ్ళి అనే డ్రామా షురూ చేశావు. నేను కూడా నా అవసరం కోసం అందరి ముందు ఎంతో ఇష్టంగా ఈ పెళ్లి చేసుకున్నాను. ఇదేం ట్విస్ట్? కానీ వాళ్ళకి తెలీదు కదా ఇదంతా నాటకమని. ఇంకా ఇక్కడ ఎవరున్నారు? నువ్వు రూల్ ప్రకారం కొంగుకి కానుక, పాల గ్లాస్ ఇలాంటి డైలాగ్స్ అవసరమా? రేపు ఉదయం మామ్కి మ్యాటర్ చెప్పి మా ఇంటికి వెళ్ళిపోతాను అని అతడికి ఊహించని షాక్ ఇచ్చింది. అంతే, విక్రాంత్ నోటమాట రానట్టు చూస్తూ ఉన్నాడు. అతడు అలా చూస్తూ ఉండిపోయేసరికి అనన్య కలగ చేసుకుని, ఏంటి ఏమీ మాట్లాడడం లేదు? కొంపతీసి ఇది నిజమైన పెళ్ళి అని నువ్వు అనుకుంటున్నావా? లేదులే, నీ సంగతి నాకు తెలీదా? అలా అనుకునే అవకాశమే లేదు అని అడిగింది అనన్య. అతడు కోపం కంట్రోల్ చేసుకుంటూ, నా సంగతి సరే, జరిగిన పెళ్ళి నువ్వు అబద్ధం అనుకుంటున్నావా? నిజంగానే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నావా అని అడిగాడు. ఆమె తడబడకుండా అవును అని చెప్పింది. విక్రాంత్ ఆమెను అతడికి దగ్గరగా లాక్కొని, ఆ మాట నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పు అన్నాడు. అనన్య అతడి వైపు చూడలేక కళ్ళు మూసుకొని అతన్ని విదిలిస్తూ, ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకే మీ పెళ్లి చేసుకోవాలని లేదు. నిన్ను నేనేమీ అడగలేదు. నువ్వు నాకు నా ప్రాబ్లం సాల్వ్ అయ్యే గిఫ్ట్ ఇస్తున్నావు అనుకున్నా అంతే. నాకు ఈ పెళ్లిపై నమ్మకం లేదు, నువ్వు కట్టిన తాళిపై గౌరవం లేదు అని సూటిగా చెప్పింది. ఆమె మాటలు అబద్ధమని ఆమె కళ్ళు చూస్తుంటే అర్థమవుతుంది. అంతేకాదు, ఆమె మనసేంటో విక్రాంతికి బాగా తెలుసు. అందుకే ఓపికగా, ప్లీజ్ అనన్య, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇదేం జోక్ కాదు. నువ్వు మాట్లాడే మాట తట్టుకునే శక్తి నాకు లేదు. ప్లీజ్ అలా మాట్లాడకు, నిజం చెప్పు. ఎవరైనా నిన్ను భయపెట్టారా ఇలా మాట్లాడి? నాకు కోపం తెప్పిస్తే నిన్ను పంపించేస్తాను అనుకున్నారా? చెప్పు వాళ్ళని, ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ ఉంటే ఆమె విసుగ్గా, నన్నెవరు భయపెడతారు? నేనెందుకు భయపడాలి?
నాకు ఉన్న సమస్యలు రెండు. ఒకటి నీల్, వాడు స్వయంగా వచ్చి నన్ను క్షమాపణ అడిగి వెళ్ళిపోయాడు. ఇంతవరకు వాడు కనిపించనే లేదు. ఇంకా మిగిలిన సమస్య నా కంపెనీ మూతపడే అవకాశం ఉందని ఇన్ని రోజులు భయపడ్డాను. ఇప్పుడు నీ వల్ల ఆ భయం కూడా పోయింది. ఇంక నేను ఎవరికి ఎందుకు భయపడాలి అని సూటిగా అడిగింది. విక్రాంత్ గుండె వేగం పెరుగుతూ వస్తుంది. ఆమె మాటలన్నీ అబద్ధమని అతడికి స్పష్టంగా తెలుసు, కానీ వాటిని వినడం లేదు, వల్ల కావడం లేదు. అందుకే తనకి ఓపిక లేదు అన్నట్టు, please Ananya, please stop this nonsense. నువ్వెందుకు అబద్ధాన్ని నిజమని నమ్మించే ప్రయత్నం చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. కానీ ఇప్పుడు చెప్తున్నా విను అనన్య, I love you. ఈ మాట నువ్వు నాకు దూరం అవుతావనే భయంతో చెప్పడం లేదు, నీపై ఎంతో ఇష్టంతో చెప్తున్నా. నువ్వు నా లైఫ్లో అనుకోకుండా వచ్చావు. నీ పరిస్థితి కారణం ఏదైనా కానీ నా అనుమతి లేకుండా ముద్దు పెట్టావు. నీ ఊపిరి నాకు ఊపిరి పోసింది. కోమాలో పోవలసిన నేను కళ్ళు తెరిచాను. కోపంతోనో లేక నీతో తెలియని బంధంతోనో నాకు మెలకువ వచ్చింది. నువ్వు చేసిన పనికి పట్టరాని కోపం వచ్చింది. అందుకే నన్ను చాలా మాటలు అన్నాను. కానీ నీకు సహాయం చేయకుండా ఉండలేకపోయాను. అది కేవలం నువ్వు చేసిన పనికి పనిష్మెంట్గా అనుకున్నా. నిన్ను ప్రతిక్షణం వెంటాడాను, నీకు తోడుగా ఉన్నాను. నీ సమస్యలు నావిగా, నీ బాధ్యత నాదిగా భావించి నీకు నేను తోడుగా ఉన్నాను. ఇదంతా కూడా నిన్ను సాధించడానికి చేస్తున్నా అనుకున్నా, కానీ నీపై చెప్పలేని ఇష్టంతో చేస్తున్నా అని తెలుసుకోలేకపోయాను. మన మధ్య అనుకోని ఎన్నో సంఘటనలు జరిగాయి. అవి మన ఇద్దరినీ ఒకరిని ఒకరిని దగ్గర చేశాయి. నేను పూర్తిగా మారాను. ఆడవాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు అని, నీలాంటి మంచివాళ్ళు ఉంటారని నీ వల్లే తెలుసుకున్నాను. నా అన్న మరణం వెనక ఆడదాని మోసం ఉంది అని అపోహలో ఉన్న నాకు వాస్తవం ఏమిటో తెలిసేలా చేసింది నువ్వే. నాకు తెలుసు నేను నిన్ను ఎంత ఇష్టపడుతున్నానో అంతకంటే ఎక్కువగా నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు. ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడడానికి కారణం కూడా నాపై నీకు ఉండే ఇష్టమే. ఎవరో నిన్ను భయపెట్టారు, అందుకే అర్థం లేకుండా మాట్లాడుతున్నావు, అంతేనా? చెప్పనన్యా అని సూటిగా అడిగాడు. ఆమె అతడికి తనపై ఎంత ఇష్టం ఉందో, ఎంత నమ్మకం ఉందో అర్థమైంది. కానీ ఏమాత్రం చలించకుండా సూటిగా చెప్పింది. నీ అభిప్రాయం తప్పు విక్రాంత్. నేను నిన్ను లవ్ చేయలేదు. కేవలం నా అవసరం కోసం నీకు చేరువగా ఉంటూ నీ మాట వింటూ వచ్చాను. నిజానికి నీల్ పుణ్యమా అని మగవారిపై నమ్మకం పోయింది.
పెళ్ళి ప్రేమ లాంటి వాటిపై ఇంట్రెస్ట్ పోయింది. నాకు మా మామ్ ఆరోగ్యం, డాడ్ స్థాపించిన ఇండస్ట్రీ కాపాడే బాధ్యత తప్ప మరేదీ అవసరం లేదు. నేను నిన్ను లవ్ చేయలేదు, నన్నెవరూ భయపెట్టడం లేదు, అర్థమైందా అని మొండిగా చెప్పింది. విక్రాంత్ కళ్ళు ఎర్రబడ్డాయి. ఆమెను అతడి చేతుల్లోకి తీసుకొని అనన్య అని ఆవేశంగా అరిచాడు. ఆమెకు అతడి కళ్ళు ఎరుపు రంగు పూసుకొని కనిపిస్తుంటే చాలా బాధ కలిగింది. కానీ ఆమె మౌనంగా ఉండాలి అనుకుంటూ ఉంటే విక్రాంత్ సూటిగా అడిగాడు, అంటే నువ్వు చెప్పేదేమిటి? జరిగిన పెళ్ళి పెళ్ళి కాదు, నేను నీకు నువ్వు నాకు ఏమీ కాము, అంతేగా? సరే, నీ మాట వింటాను, నువ్వన్నట్టే ఎవరి మార్గాన వాళ్ళు ఉందాం, ఇంకెందుకు ఆలస్యం? నేను కట్టిన తాళి తీసిచ్చేయి అని చెయ్యి చాచి అడిగాడు. అంతే, అనన్య అదిరిపడింది. విక్రాంత్ ఆమె కంగారుగా ఉండడం చూసి, ఏంటి ఆశ్చర్యంగా చూస్తున్నావు? ఈ పెళ్ళి పెళ్ళే కాదు కదా, మరి ఆ తాళెందుకు నీ మెడలో? తీసిచ్చేయి అని ఆమెను గద్దించి అడిగాడు. అనన్య తాళిని గుండెకు హత్తుకొని అతడికి దూరంగా జరిగి తడబడుతూ ఏదో చెప్పాలని మాట రాక మౌనంగా ఉండిపోయింది. విక్రాంత్ ఆమె కంగారు చూసి చాలా ఎమోషనల్ అవుతూ, నేను పొరపాటున నీ మెళ్ళో వేసిన నా గొలుసుని నువ్వు తాళిగా భావించి ఇంతవరకు తీయలేదు. అలాంటిది పచ్చని పందిరిలో పవిత్రమైన వేదమంత్రాల నడుమ ఎంతో ప్రేమతో నేను కట్టిన తాళిని నువ్వెలా తీసిస్తావు? అది నీ వల్ల కాదు. ఎలా సాధ్యం అనన్య అని ఆమెను ప్రశ్నించాడు. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ అతడి మాటలు నిజం కాదు అన్నట్టు, అదేం లేదు, నేనేమీ నిన్ను ఈ తాళి కట్టమని అడగలేదు, నీ ఇష్టానికి నువ్వు కట్టావు, అలాంటప్పుడు నేనెందుకు తీసివ్వాలి? నువ్వు కట్టిన తాళి కాబట్టే నువ్వే తీసుకో, ఆ హక్కు నీకుంది, దీన్ని తీసి ఇచ్చే హక్కు నాకు లేదు అని చెబుతూ అతన్ని అంత పని చెయ్యొద్దు అన్నట్టుగా భయపెడుతూ చూసింది. విక్రాంతికి ఆమె మనసు పడుతున్న వేదన అర్థమవుతుంది. అందుకే ఎక్కువ సమయం ఆమెను బాధ పెట్టాలి అనుకోలేదు. ఆమెకు దగ్గరగా వచ్చి చిరునవ్వు నవ్వుతూ అతడు తెచ్చిన కానుక డైమండ్ రింగ్ ఆమె చేతికి ఇష్టంగా తొడిగి ఆమెను దగ్గరికి తీసుకొని, నేను కట్టిన తాళి నేను ఉండగా నేనే కాదు కదా ఎవరూ తీయలేరు అనన్య, కానీ నీకు ఆ తాళి భారమైతే నేను ప్రాణాలు తీసుకుంటాను, అప్పుడు నువ్వు సంతోషంగా నీ మెడలో తాళి తీసేయొచ్చు.
నిన్ను అడగకుండా నేను కట్టిన తాళి కదా, అందుకే పనిష్మెంట్ నాకు పడాలి అని అంటుంటే ఆమె తట్టుకోలేకపోయింది. విక్రాంత్ అని అతడి నోటిని చేతిని అడ్డం పెడుతూ, ప్లీజ్ ఎప్పుడు అలా మాట్లాడకు, నేను భరించలేను, ప్లీజ్ నన్ను బాధ పెట్టకు, నీకేం కాకూడదు, నువ్వు క్షేమంగా ఉండాలి, నీకేమైనా జరిగితే ఈ అనన్య ప్రాణాలతో ఉండదు అని గట్టిగా ఏడ్చేసింది. ఆమె కన్నీళ్లు చూసి తట్టుకోలేని విక్రాంత్ ఆమెను గట్టిగా హత్తుకొని, I'm sorry Ananya, please బాధపడకు, నీ ప్రేమ నాకు ఎప్పుడూ రక్షగా ఉంటుంది, నాకేం కాదు, నేను నిన్ను విడిచిపోను, నిన్ను నాకు దూరం కానివ్వను, ఎవరు ఎన్ని ఎత్తులు వేసినా నీ చెయ్యి ఎన్నడూ విడిచేది లేదు అంటూ ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అదుపు చేశాడు. అనన్య మొండిగా వ్యవహరించే ఓపిక లేనట్టు, ఇంకా తన వల్ల కాదు అన్నట్టు అతన్ని చుట్టేసి ఏడుస్తూ ఉండిపోయింది. ఆమె పరిస్థితి ఏమిటి? ఎందుకలా మాట్లాడింది? దీని వెనక ఎవరున్నారు? విక్రాంత్ తప్పక తెలుసుకుంటాడు. గతంలో అనన్యపై కోపం ఉందని చెప్తూనే ఆమెని దూరం పెట్టలేకపోయాడు విక్రాంత్. ఇప్పుడు ఆమెపై ఎంత ఇష్టం ఉందో తెలియజేశాడు. ఆమెను భార్యని చేసుకున్నాడు. ఇంకా అనన్యని వదిలేస్తాడా? ఆమెను వెళ్ళనిస్తాడా? అది జరిగే పని కాదు అన్నది తెలుసుకోవాలి అనన్య. ఆమెకు తెలిసేలా విక్రాంత్ చేస్తాడు. ఇక దీనంతటికీ కారణమైన వాళ్ళకి విక్రాంత్ సంగతి పూర్తిగా అర్థం అవ్వాల్సింది. మరెప్పుడు అర్థమవుతుందో? అనన్య విక్రాంతిని దూరం పెట్టగలదో లేదో, ఆమె ఎందుకు సడన్గా మాట మార్చిందో, ఎందుకు వెళ్ళిపోతాను అంటుందో, ఇంత పెద్ద అబద్ధం ఎందుకు చెప్పిందో నెక్స్ట్ అప్డేట్లో తెలుసుకుందాం. Thank you for watching.